నమస్తే, నేను సిరి. real estate రంగం ఇది ఒక పెద్ద సముద్రం అనుకోవాలి. సో అయితే ఇప్పుడు తెలంగాణలో real estate రంగం కొంచెం డల్ ఉందని చెప్పేసి కొన్ని వార్తలు బయట వినిపిస్తున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం మారిన తర్వాత కూడా భూమిలో బేసిక్ రేట్లు కూడా పెంచే అవకాశం ఉందని, అండ్ అట్లనే రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మస్తు రోజుల నుంచి మనకు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటివరకు ఎట్లాంటి అయితే కనిపించట్లే. మరి ఏంటి, మరి real estate రంగంలో ఏం జరుగుతుంది? మరి భూములు కొనాలా వద్దా, ఇంకొన్ని రోజులు ఆగాలా అనే డౌట్లో డైలమాలో అయితే ప్రజలు ఉన్నారు. మరి ఇక్కడ తెలంగాణలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి real estate రంగానికి అనే అంశాన్ని మనకి తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు realtor oxygen founder CEO doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి తెలంగాణలో real estate రంగం ఎట్లా ఉంది? కానీ చాలా వరకు వార్తలు ఎట్లా వచ్చినాయంటే కొంచెం డల్గానే నడుస్తుంది, ముందున్నంత ఊపుతోనైతే నడుస్తలేదు, కొంచెం కిందికే డౌన్ఫాల్లోనే ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత చాలా చెప్పింది కానీ అవి ఏమీ జరగట్లేదు. ఇంకొకటి ఏంటంటే బేసిక్ ప్రైస్ కూడా పెరిగే అవకాశం ఉంది భూములకి అని చెప్పేసి అన్నారు. రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా పెరిగే అవకాశం ఉన్నాయి అన్నారు, పెరగలేదు. మరి ఏం జరిగింది అంటారు అసలు?
తెలంగాణలో అయితే ఏ రాష్ట్రంలో అయినా ఒక్కసారి ఎలక్షన్స్ అయ్యామంటే ఎలక్షన్ ముందు 3 నెలలు, ఎలక్షన్ తర్వాత 3 నెలలు మందం. మన హైదరాబాద్ తెలంగాణ దౌర్భాగ్య స్థితి అంటే 2 సార్లు వస్తాయి ఎలక్షన్, ఏపీకి ఒకసారి వస్తాయి లోక్సభ,
ఇంకా అసెంబ్లీ ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్ 2 సార్లు
ఇక్కడ 2 సార్లు వచ్చాయి.
2 సార్లు వచ్చేసారు.
సో 2 సార్లు 2 ఎఫెక్ట్ కదా, ఒక 4 సార్లు ముందు వెనక, 2 అక్కడ 2 ఇక్కడ. కానీ మనం 3 ఎలక్షన్ అయిన తర్వాత మన ఎంపీ ఎలక్షన్కి ఒకటే టైం. సో ఈ 7-8 నెలలు దాని మీద పోయింది. ప్లస్ కొత్త ప్రభుత్వం, కొత్త నాయకుడు, కొత్త రూల్స్, కొత్త పాలసీస్, కొత్త ఉన్న పొజిషన్ అర్థం చేసుకోవాలి కదా. డెఫినెట్గా స్లో అనేది జీరో అయితే అయిపోలేదు, అవ్వదు. జిందగీలో real estate జీరోకి రాదు, తగ్గుతుంది. పడిపోయింది అనడం వేరు, తగ్గింది అనడం వేరు.
ఓకే.
మీరు తగ్గిపోయింది అనుకోండి, సపోజ్ మొత్తం డమాల్ జీరో అయిపోయింది, కొన్ని ఛానల్స్లో మాట్లాడుతున్నారు, which is not 100% true. తగ్గింది, నేను వాస్తవంగా నేను ఒప్పుకుంటున్నాను. కానీ మరి అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ ఎస్ఆర్ ఆఫీస్ అన్ని క్లోజ్ చేయాలిగా, మరి బిజినెస్ లేకపోతే క్లోజ్ చేశారా? సరే, క్లోజ్. బిల్డర్స్ అందరూ రేట్లు తగ్గించారుగా, తగ్గించారా? నీకు ఏదైనా బిల్డర్ తెలుసా రేటు తగ్గించాడని?
లేదు సార్.
ఎవ్రీ 2 నెలలు 3 నెలలు పెంచేవారు, 100, 200, 500 ఎంతో కొంత. కానీ ఇప్పుడు గత 10-11 నెలలుగా ఏమీ జరగలేదు. So stand still, watch and wait and watch. కానీ నెక్స్ట్ ఇయర్ నుండి పికప్ అయ్యే ఛాన్సులు పుష్కలంగా బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నారు, అర్థం చేసుకుంటున్నారు. కొన్ని కొత్త సీఈఓ వచ్చాడు అనుకోండి కంపెనీకి, కొత్త రూల్స్ పెట్టడానికి ట్రై చేస్తాడు, కొత్త స్ట్రాటజీస్. ఆ స్ట్రాటజీస్ కొన్ని హిట్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి.
ప్రతి ఏ గవర్నమెంట్ ఉన్నా ప్లస్ మైనస్ ఉంటుంది. ఏ గవర్నమెంట్ అది సీఎం సీట్లో పిఎం సీట్లో ఎవరు కూర్చున్నా తిట్టేవాళ్ళు సగం అయితే పొగిడే వాళ్ళు సగం మంది ఉంటారు.
ఖచ్చితంగా.
రెండు ఏ ఛానల్కి ఏ పార్టీకి ఏ ఛానల్ ఒకటి ఉంది, ఒకటో రెండో మూడో ఛానల్స్. కొంతమంది టీడీపీ అంటారు, కొంతమంది బీజేపీ అంటారు, ఎవరి ఛానల్ వాళ్ళు పెట్టుకున్నారు, తప్పులేదు. So we should take the total consolidated opinion తీసుకోవాలి. ఒకవైపు చూసి రెండో వైపు చూడకపోతే ప్రాబ్లం. సినిమాలో డైలాగ్ ఉంది, ఒకవైపు చూడు రెండో వైపు చూడండి, కానీ ఇక్కడ రెండో వైపు చూడాలి. ఓకే, సో డెఫినెట్గా ఇప్పుడు సెటిల్మెంట్ అయితే ఆర్టిఫిషియల్ జంప్ ఏదైతే కరెక్షన్ అయిపోయింది, ప్రైస్ తగ్గలేదు. ఫ్యూచర్లో డెఫినెట్గా పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు 1 ఇయర్ బట్టి దాహంతో ఉన్నారు అందరు బిల్డర్స్ అందరూ కూడా. ఎందుకంటే వాళ్ళు సర్వైవ్ అవ్వాలి కదా, ఆఫీస్ ఖర్చులు ఉండాలి కదా, అది లేదు. ఇప్పుడు సొంత జోబులో పెట్టుకుంటున్నారు without any earnings. So inventory pile up అవుతుంది, వాళ్ళు ప్రాజెక్ట్ ఫండింగ్ తీసుకున్న ప్రెషర్లోకి వెళ్ళిపోతున్నారు, స్ట్రెస్లోకి వెళ్తున్నారు. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు చూసుకుంటే ప్రతి గవర్నమెంట్ ఒకసారి రెండుసార్లు పెరుగుతాయి 5 సంవత్సరాలు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా పెరిగినాయి, స్టాంప్ డ్యూటీలు పెరిగినాయి, భూమి రేట్లు పెరిగినాయి. ఎంత పెరిగినా ఇప్పుడు కూడా what we say analyst is డెఫినెట్గా ఒక అనాలిసిస్ చేసుకుంటే అన్ఆర్గనైజ్డ్ ఎక్కువ ఉంది, ఆర్గనైజ్డ్ తక్కువ ఉంది. అన్ఆర్గనైజ్డ్ అంటే అంగుట, అంటే ఇప్పటికీ ఇప్పుడు మీరు ఒక ప్రాపర్టీ కొనుక్కున్నారనుకోండి ఒక రేటుకి, ఆ రేటు ఎవరు బయట వాడికి తెలియదు, మీకు అమ్మినోడికి ఎస్ఆర్ఓ కూడా తెలియదు, ఏజెంట్ ఉంటే మనకు ఏజెంట్లు తెలుసు, లేకపోతే వాళ్ళకి కూడా తెలియదు.
తప్ప ఇంకెవరికి తెలియదు.
అంటే గవర్నమెంట్కి ఎంతో రెవెన్యూ లాస్ అవుతుంది. ఎందుకు గవర్నమెంట్ వీళ్ళు ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ చూపించుకోవాలని భయపడి వీళ్ళు కూడా ఎకరం జాగా నువ్వు ఒక 5 కోట్లు కొన్నావు అనుకో, ఎక్కడో షాద్నగర్లోనే ఎక్కడో 5 కోట్లు మనం కోటి రూపాయలు చూపిస్తాం, లేకపోతే 50 లక్షలు చూపిస్తాం. అంటే ట్యాక్స్ కట్టేది అంతే, స్టాంప్ డ్యూటీ ఆ 50 లక్షల కోటి రూపాయలకే చూపిస్తాం. మిగతా 4 కోట్ల మీద లాస్ కదా, 7.6% 4 కోట్లు అంటే ఎంతమ్మా, 3 లక్షలు. అంటే ఆ ఒక్క డీల్లో మనకి ఇప్పుడు ఎంత వస్తుంది, కోటి రూపాయలు చూపిస్తే 76 7.6 ల్యాక్స్ వస్తుంది. అదే 3 కోట్లు చూపించామనుకో 2 లక్షల పైన వస్తాయి. అర్థమవుతుందా? సో గవర్నమెంట్ ఏముందంటే ఎక్కడైతే భూమి రేట్లు బాగా బేస్ రేట్లు తక్కువ ఉన్నాయో దాన్ని పెంచమన్నారు, ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో తగ్గిమన్నారు. ఎక్కువ ఉన్నది ఉండదు, అది స్టేట్మెంట్ యాడ్ చేస్తారని తక్కువే ఉంటాయి. రెండోది స్టాంప్ డ్యూటీ. అప్పుడు ఏమవుతుందంటే బ్లాక్ జీరో మనీ ఏదైతే ఉందో వైట్ మనీ కింద అవుతుంది, ట్యాక్స్ గవర్నమెంట్ రెవెన్యూ వస్తుంది. ఈ రేట్లు పెంచడం వల్ల 20-25 వేల కోట్లు అదనంగా సంవత్సరానికి వస్తుంది. ఇది దాని తాలూకా ప్రాముఖ్యత. సో రేట్లు అనేది మొత్తం జీరో లేదు, కొద్దిగా తగ్గింది. ఇప్పుడు లాస్ట్ మంత్ నుండి పికప్ అవుతుంది, ఇంకా కొద్దిగా పికప్ స్పీడ్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుండి స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి వచ్చి కూడా 1 ఇయర్ పైన అయిపోతుంది.
1 ఇయర్ అవుతుంది.
కొద్దిగా అండర్స్టాండింగ్ టైము, ట్రాన్స్ఫర్లు, పోలీసులు, ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరినీ ఇవన్నీ చూసి సెటిల్ చేస్తున్నారు. ఇవన్నీ చూస్తూ ఒకసారి ఫైరింగ్ స్టార్ట్ చేశారంటే కథం.
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన కూడా real estate రంగం నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి కొంచెం అవగాహన ఉంటుందేమో మరి ఆయనకి. అంటే
ఓల్డ్ is gold అమ్మ, ఎక్స్పీరియన్స్ is experience. ఆయన ఉన్నారు, ఆయన కోకాపేటలో ల్యాండ్ కొన్నాడు, వెళ్ళాలి కట్టాడు అని చేశారు. బట్ పదవిలో చెరువు ఒడ్డు నుండి మాట్లాడడం వేరు, చెరువులో ఉండి మాట్లాడడం వేరు.
ఈ బెటర్ దాన్ అదర్ సీఎంస్ అనుకోవచ్చు. అందుకని ఆ డిపార్ట్మెంట్ ఆయన దగ్గర పెట్టుకున్నాడు, ఆయన ఎవరికి ఇవ్వలేదు. అక్కడ నారాయణ గారు చూస్తారు ఏపీలో, మన నారాయణ కాలేజ్ అధినేత. లాస్ట్ టైం ఇక్కడ కేటీఆర్ గారు చూసేవాడు. ఇప్పుడు అంటే ఆయనకు తెలుసు డబ్బులు ఎక్కడున్నాయి. ఇప్పుడు తెలంగాణ స్టేట్కి ఏం కావాలమ్మా? 7 లక్షల కోట్లు అప్పు ఉంది, 6 పథకాలు ఇచ్చారు, గవర్నమెంట్ నడపాలి, బోనస్లు ఇవ్వాలి, ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, ప్రమోషన్స్ ఇవ్వాలి, డబ్బులు కావాలి.
అవును.
సో రియల్ ఎస్టేట్ను సరిగ్గా చూసుకోకపోతే డెఫినెట్గా కొద్దిగా జోప్యం అంటే లేట్ అయింది. Builders are not happy, but ఫ్యూచర్లో మాత్రం హ్యాపీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో రేట్లు అనేది ఇప్పుడు కొద్దిగా స్టేబుల్ అయినాయి. నెక్స్ట్ 2-3 మంత్స్ డెఫినెట్గా పెరిగే, ఎవరైనా వెయిట్ అండ్ వాచ్లో ఉంటే మాత్రం నా అడ్వైజ్ అంటే డెఫినెట్గా they should buy immediately. ఎందుకంటే తక్కువ ఓవర్ రేట్లు, ఇదైతే పక్కా.
ఇంతకన్నా తక్కువ అయ్యే అవకాశం లేవు.
ఎక్కువ అయ్యే ఛాన్స్ 100% ఉన్నాయి. బెంగళూరు హైవే కానీ, ముంబై హైవే కానీ, ఇప్పుడు శ్రీశైలం కొద్దిగా పిక్ అవుతుంది అది కానీ, ఈ హైవేలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే వాళ్ళకి రెట్టింపు 5 times 10 times అయిపోతుంది. 10 సంవత్సరాలు డెఫినెట్గా 5 to 6 times అవుతుంది. 5 సంవత్సరాలు 2 to 2.5 times అవుతుంది. 3-4 సంవత్సరాలు డబుల్ అవుతుంది. సో పొటెన్షియల్ రియల్ ఎస్టేట్లో వచ్చినంత ఇన్కమ్ దేనికి రాదు. real estate ఎవరైనా మిలియనర్ బిలియనర్ ఉన్నారంటే వాడికి ఆయనకి real estate background compulsory direct or indirect ఉంటుంది. మీరు చూసుకోండి, Warren Buffett, Donald Trump, Barack Obama, చాలామంది ఇండియాలో చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ రియల్ ఎస్టేట్లో ఉన్నారు కాబట్టి టైకూన్స్ అయిపోయారు ఇండస్ట్రీలో. రియల్ ఎస్టేట్లో వచ్చినంత స్పీడ్గా, కానీ ఎథికల్గా చేయాలి, ట్రాన్స్పరెంట్గా చేయాలి, హానెస్ట్గా చేయాలి, కమిటెడ్గా చేయాలి, బయర్స్ని ఇబ్బంది పెట్టకూడదు, ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలి. ఇవన్నీ చూసుకుంటే డెఫినెట్గా investment Hyderabad is one of the global real estate destiny for real estate. ప్రపంచం యావత్ ప్రపంచం మనకోసం చూస్తాం. మన బెంగళూరు, చెన్నై మించిపోయి ఉన్నాయి మనవి. డెఫినెట్లీ నో డౌట్ హైదరాబాద్లో real estate is going to rock for next 10 years.
Right sir, right. Thank you sir.